Welcome to Manrobo. April నెల వినియోగదారుల సర్వీస్ మంత్లో భాగంగా శనివారం రోజున జనగామ జిల్లా పరిధిలోని వినియోగదారులకు జనగామ బిఎస్ఎన్ఎల్ టెలిఫోన్ ఎక్స్చేంజ్ ఆవరణలో వినియోగదారుల సర్వీస్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఏజీఎం దయాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ అత్యంత సురక్షితమైందన్నారు. దీనిలో బిఎస్ఎన్ఎల్ అందిస్తున్న వివిధ సేవలపై వినియోగదారులకు అవగాహనతో పాటు సిగ్నల్, ఇంటర్నెట్, వాయిస్ తదితర సేవలపై జనగామ జిల్లా పరిధిలో గల వివిధ ప్రాంతాల నుండి వచ్చిన సుమారు 100 మంది వినియోగదారుల నుండి ఫిర్యాదులు మరియు సలహాలు తీసుకున్నారు. ఎఫ్టీటీహెచ్ ఇంటర్నెట్ సేవల గురించి SDE Chandragiri Prasad, mobile signal SIM card సమస్యలపై రాంప్రసాద్, షఫీక్ సైబర్ సంబంధిత వివరాలకు శ్రీహరి వివరించారు. కేవలం 2360 రూపాయలకి 6 నెలల ఇంటర్నెట్, ఉచిత ల్యాండ్ లైన్ ఫోన్ సర్వీస్ అందిస్తున్నామని, ప్రతి టవర్ను ఇప్పుడు 4Gలో అప్గ్రేడ్ చేశామని, మీ ఆన్లైన్ లావాదేవీలకు డేటా సెక్యూరిటీ చాలా పటిష్టంగా ఉంటుందని దయాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది ఎలేందర్, రామచందర్, ఫ్రాంచైజీ సిబ్బంది శరత్, రమేష్, శ్రీనివాస్, కిరణ్, ఉప్పలయ్య, శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.